నేను రెండు వేల పదహారులో అసెంబ్లీలో ఒక విషయం మాట్లాడాను. అది ఒక్కసారి మీరు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఎవరు మోసం చేస్తారు, ఎవరు ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఒక ఆలోచన, ఒక ఐడియా వస్తుంది. ముందు ఆ వీడియో ఏమంటాను. జరిగిపోయింది పని, మీతో ఆగదు. నీళ్లు వస్తాయి, మీతో ఆగదు. శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి, హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి, గాలేరు నగరికి వస్తాయి. పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు, పలమనేరుకు నీళ్లు వస్తాయి, పుంగనూరుకు వస్తాయి. మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, మదనపల్లికి వస్తాయి. మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి. అదే విషయం నేను అక్కడ చెప్తాను పబ్లిక్ కి. వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు, వీళ్ళ ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు, నీళ్లు మాత్రం తెచ్చాను, తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా, వంద సార్లు చెప్తా. అదే జరుగుతుంది రేపు. వాయల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి, తీసుకొస్తా. ఆగే పరిస్థితి లేదు. మీరు అడ్డం, మీ లీడర్ అడ్డం పడినా ఆగదు. మీ లీడర్ అడ్డం పడితే పులివెందుల కూడా నీళ్లు తీసుకెళ్తా, అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా. వదిలిపెట్టే సమస్య ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. మీరు అంత ఈజీగా తీసుకోవద్దండి ప్రజా జీవితాన్ని.
ఈ సందర్భం కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాక్ట్ గా తొమ్మిది పది సంవత్సరాల కంటే ముందు రాయలసీమకు నీళ్లు ఇవ్వాలి, నీళ్లు లేవు. పోలవరం ప్రాజెక్టు ప్రారంభించాం. పోలవరం పూర్తి కావాలంటే ఐదారు సంవత్సరాలు అవుతుంది. స్పీడ్ గా చేసిన ఇప్పుడైతే పది పదిహేను సంవత్సరాలు వెనుకబడిపోయింది. అప్పుడు నాకు ఆలోచన, కాలువలు ఉన్నాయి, నీళ్లు గోదావరిలో పోతున్నాయి, పట్టిసీమ గాని లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఆ నీళ్లన్నీ కాలువలో వేయగలిగితే ఇమ్మీడియట్ గా కృష్ణా
ఆయకట్టుకు వస్తుంది. కృష్ణా ఆయకట్టులో వాడే నూట ఇరవై టీఎంసీ నీళ్లు శ్రీశైలంలో పెట్టి అక్కడి నుంచి రాయలసీమకు హంద్రీ, నీవా, నగిరి, గాలేరు ఈ కాలువల దగ్గర తీసుకొస్తే రాయలసీమను సస్యశ్యామలం చేయించనే ఉద్దేశం, ఆలోచన నాది. నేను ఆ ప్రాజెక్ట్ ని ప్రారంభిస్తే అసెంబ్లీలో అడ్డుపడ్డారు, అజ్ఞానంగా ప్రవర్తించారు. ఆ సందర్భంలో నేను చెప్పిన మాటలు ఆ సందర్భంగా చెప్పాను. రెండు వేల పద్నాలుగులో మనం ఖర్చు పెట్టాం, పంతొమ్మిదిలో ఉండుంటే ఎనభై శాతం కుప్పం పనులన్నీ పూర్తయినాయి. ఇరవై శాతం పూర్తి చేయలేక మళ్ళీ ఆరు సంవత్సరాలైంది. ఈ రోజు వంద రోజుల కార్యక్రమం ఇచ్చాను. మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నీళ్లు తీసుకొచ్చి పరమ సముద్రం ఈ రోజు ఒక నిజమైన సముద్రం మారి కనపడుతుందంటే అది మనం చేసిన పని.
ప్రకాష్ దీన్ని తీయి. నీళ్ళు పోయేది.
అక్కడ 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 అది కాదన్న, అవన్నీ పైన.
వర్క్.
హాయ్. రే సీనుగా, రే సీనుగా. మొన్న ఎవడో చచ్చిపోయిన ఫోటో పెట్టాడు ఇది.
అన్నా బాగున్నావా?
అవునా?
భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాం శుభతిథౌ స్థిరవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పునగలోలగోత్రోద్భవస్య యజమానస్య పుష్యమే నక్షత్రే కర్కాటకరాశోజాతస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాః భువనేశ్వరీదేవి నామ్యాః కుమారస్య లోకేష్ నాయుడు నామధేయస్య ధర్మ భరణి నక్షత్రజాతస్య లోకేష్ నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాః బ్రహ్మణి నామ్యాః దేవాంశ నామధేయస్య సహ కుటుంబస్య అస్మాకం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీశైలస్థిత మల్లికార్జున పాద సమీపే స్థిత కృష్ణవేణ్యాం అద్య యః శ్రీ వేట వెంకటేశ్వర స్వామినః పాద ఆరవింద ఆగమన సందర్భేన అద్య శ్రీ కృష్ణవేణి నద్యాం మంకకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి నేను పట్టుకుంటాను సార్.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం భూః శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఆవాహయామి సమర్పయామి శ్రీ మహాగణ పాద్యం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి శ్రీ మహాగణాధిపతి.
స్నాపయామి.
తమలపాకుతో ఒక రెండు చుక్కలు నీళ్ళు అలా సమర్పయామి.
బోధకస్థానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తరంగ శుద్ధాచమనీయం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. ఊర్ధ్వపుండం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ గంధాన్ ధారయామి శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్రా కుంకుమం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః.
వక్రతుండాయ నమః. స్కందాగ్రజాయ నమః. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
స్కందపూర్ణాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
కెమెరా పక్క రమ్మన్నా కెమెరా.
తమ్ముడా ఏ కెమెరా
ఏ
ఏ బాబా.
జై చంద్రబాబు.